నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు.
కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా అన్నాడు. మరి నేను వస్తా అంటున్నా, నీకు దమ్ముంటే రా. 8 తారీఖు నాడు 11 గంటలకు మేమందరం వస్తాం, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా.
cm revanth reddy సవాల్ స్వీకరించి తాను ప్రెస్ క్లబ్ వేదికగా చర్చించేందుకు వచ్చానని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మంగళవారం హల్చల్ చేశారు. చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరిన రేవంత్ రెడ్డి ఢిల్లీకి పారిపోయాడంటూ సెటైర్లు వేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సవాల్ విసిరితే దానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించడం ఏంటనేది కాంగ్రెస్ వర్గాలు వేస్తున్నటువంటి ప్రశ్న. అయితే రేవంత్ రెడ్డి చెప్పిందేంటి, నీకు అర్థమైందేంటి అంటూ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఈ ఉదంతం పైన కౌంటర్ వేశారు. ఇతర కాంగ్రెస్ నాయకులు సైతం ఇదే మాట చెప్తున్నారు. అయితే జూలై 4న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లకు ఇక్కడ కారణమయ్యాయి. తెలంగాణలో రైతు రాజ్యం రావడానికి కారణం ఎవరో చర్చకు సిద్ధమని రేవంత్ రెడ్డి బహిరంగ వేదికగా మాట్లాడారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎక్కడైనా చర్చకు సిద్ధమని ప్రకటించారు. ఈ చర్చకు ఢిల్లీలో ఉండే మోడీ వస్తారో, కిషన్ రెడ్డి వస్తారో, గల్లీలో ఉండే కేసీఆర్, కేటీఆర్ ఎవరు వస్తారో తేల్చుకొని రావాలని చెప్పి ఒక సవాల్ విసిరారు. అయితే రేవంత్తో చర్చకు కేసీఆర్ అవసరం లేదన్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్ తాను చర్చకు వస్తానని చెప్పి ప్రతి సవాల్ విసిరారు. కొండారెడ్డిపల్లి, కోడంగల్, చింతమడక, గజ్వేల్ ఎక్కడైనా చర్చకు సిద్ధమని ప్రకటించారు. అయితే తన సవాల్ పైన 72 గంటల్లోపు స్పందించకపోతే జూలై 8న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చకు సిద్ధమని ప్రకటించారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ స్పందించింది. అసెంబ్లీలో అన్ని విషయాలపై ఆన్ రికార్డ్ చర్చకు సిద్ధమా అని ఎదురు ప్రశ్నలు వేశారు. అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయించాలని చెప్పి కేసీఆర్తో ప్రభుత్వానికి ఒక లేఖ రాయించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కేటీఆర్కు ఒక సలహా కూడా ఇచ్చారు. అసెంబ్లీలో అన్ని విషయాలపై చర్చకు సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. తన సవాల్కు అనుగుణంగా కేటీఆర్ ఏమో మంగళవారం ఉదయం 11 గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వెళ్లారు. సీఎం రేవంత్ సవాల్కు స్వీకరించి ప్రెస్ క్లబ్కు వచ్చానని, సవాల్ విసిరి తప్పించుకుపోవడం రేవంత్ సాంప్రదాయం అని చెప్పి ఇక్కడ సెటైర్లు వేశారు. అయితే సవాల్ చేసి ఢిల్లీకి పోయానని ఆయన ఎద్దేవా చేశారు. అయితే సీఎం ముందే ఢిల్లీ వెళ్ళిపోయిన విషయం తెలిసి కూడా కేటీఆర్ ప్రెస్ క్లబ్కు రావడం గమనిస్తే ఇది ఖచ్చితంగా పొలిటికల్ డ్రామాగా తేలిపోతుందని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా అంటున్నారు. మొత్తంగా ఒకరిపై ఒకరు రాజకీయంగా పైచేయి సాధించేందుకే ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ సవాళ్ల ప్రహసనానికి తెరతీసినట్టు రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఇటువంటి చర్చలకు ముందు ఒక భూమిక ఏర్పాటు చేసుకోవాలని, మధ్యవర్తులను ఏర్పాటు చేసుకొని చర్చించే అంశాలు కానీ, ఎవరెవరు చర్చిస్తారు, ఎక్కడ చర్చించాలి అనే అంశాలు ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. అమెరికా వంటి కొన్ని ఇతర దేశాల్లో ప్రత్యర్థుల మధ్య రాజకీయ ముఖాముఖి చర్చలు చూశాం, కానీ భారతదేశంలో అటువంటి ఉదాహరణల కోసం మనము వెతుకోవాల్సిందే అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా చెప్తున్నారు. డేట్లు, టైంలు, ప్లేస్లు చెప్పి అక్కడికి వెళ్తున్నామని పార్టీలు, నాయకులు ప్రకటించడం, అక్కడికి వెళ్లకుండానే పోలీసులు వారిని అడ్డుకోవడం లేదా ఇతరత్రా కారణాలతో అది అర్ధాంతరంగా నిలిచిపోవడమో ఇక్కడ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. సవాళ్లు చేసిన పార్టీ కానీ, నాయకులు కానీ, లేదంటే సవాళ్లు స్వీకరించిన పార్టీ లేదా నాయకుల్లో ఎవరో ఒకరు మాత్రమే సవాల్ చేసిన ప్లేస్కు వెళ్తుంటారు. కొన్ని ఘటనల్లో ఇరు వర్గాలు సవాల్ చేసిన ప్రదేశాలకు ఒక వైపు నుంచి వెళ్ళిన సందర్భాలు కూడా ఖచ్చితంగా ఉండవు. టెన్షన్ ఉందని, శాంతి భద్రతల సమస్యలు ఏర్పడే అవకాశం ఉందని చెప్పి పోలీసులు ముందు జాగ్రత్తలో భాగంగా ఇరు వర్గాలను కూడా హౌస్ అరెస్టులతో సవాళ్లు చేసిన పార్టీలు లేదా నాయకులను ఇంటికే పరిమితమైన సందర్భాలు చాలానే ఉన్నాయి. నిజానికి ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 రోజుల క్రితం ఢిల్లీకి వెళ్ళిన విషయం తెలిసి కూడా నేనొచ్చాను, ముఖ్యమంత్రి ఎక్కడా అని ప్రశ్నిస్తే ఉపయోగం ఏమీ ఉండదని, అది కేవలం ఆ రోజు మీడియాకు చేతి నిండా పని కల్పించడానికే తప్ప ఎందుకు పనికిరాదనేది కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీలో చర్చించని పక్షంలో అంతా రికార్డ్ అవుతుందనేది కాంగ్రెస్ నాయకుల వాదన. అయితే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకే రావడం లేదు. కనీసం బీఆర్ఎస్ నాయకులైనా అసెంబ్లీలో చర్చించాలని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. దీనిపై మాత్రం బీఆర్ఎస్ వర్గాలు ఏమీ తేల్చడం లేదు. మొత్తంగా ఈ సవాళ్లు చిట్ట చివరకు సవాళ్లుగానే మిగిలిసిపోతున్నాయి. మంగళవారం నాటి ప్రెస్ క్లబ్ ఉదంతం కూడా ఇందులో భాగంగానే చెప్పుకోవచ్చు. దీనికి ఎగ్జాంపుల్గా మనం చూస్తే చాలా ఊళ్ళలో వీధుల్లో కొన్ని కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. నా మీద చెయ్యేస్తే నీ సంగతి చూస్తాను అని ఒకడు అంటాడు. నేను వేసేదేంటి, నువ్వు నా మీద చేయి, నీ అంతు తేలుస్తా అని మరొకడు అంటాడు. వాడు సంగతి చూడడు, వీడు అంతు తేల్చడు. రాజకీయాలకు వస్తే దమ్ముంటే ఏ వేదిక పైన చర్చకు సిద్ధమంటూ రాజకీయ నాయకులు ప్రకటించిన సందర్భాలు చాలామందికి తెలిసిందే. ఇక్కడెక్కడా సవాళ్లు విసిరిన వాళ్ళు ఉండరు, స్వీకరించేవారు ఉండరు. స్వీకరించిన అంతు పొంతు లేని షరతులు, దాంతో సమస్య తెగదు, చర్చ సాగదు. సరిగ్గా ఇలాగే తయారయ్యా ఇప్పుడు తెలంగాణలో సవాళ్ళు ప్రతి సవాళ్ళు. మంగళవారం ప్రెస్ క్లబ్లో చోటు చేసుకున్న హైడ్రామా కూడా ఇందుకు ఒక నిదర్శనమనే చెప్పుకోవాలి.